పాపం, నిన్ను చూస్తుంటే జాలేస్తుంది. మా మీద నీకు ఎంత కోపమున్నా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నావు.
అదే చూస్తాను, నా కూతురు నా మాట వింటుంది, నా దగ్గరికి వస్తుంది, నిన్ను నిన్ను అసహించుకుంటుంది.
ఏంటి ఛాలెంజా?
ఈ విషయంలో నువ్వు తలదొరచకూడదు. అంజలితో మామూలుగా మాట్లాడు, ఆడు పాడు అంతే. కానీ రాజీ గురించి ఒక్క ముక్క కూడా మాట్లాడకూడదు.
అంజలి నా ఆఫీస్లో జాయిన్ అవ్వడం ఏంటి? ఆమె రాజీ కూతురని నాకు తెలియడం ఏంటి? అంతా చాలా దైవికంగా జరిగింది. ఇప్పుడు అంజలి నా ప్రేమలో పీకల్లోతు మునిగింది.
హాయ్ సందీప్.
హాయ్.
ఈరోజు ఎవరూ రారు, క్రికెట్ మ్యాచ్ ఉంది కదా, ఇండియా పాకిస్తాన్, అందుకే నేనే వచ్చాను. కొంచెం ప్రశాంతంగా ప్రాక్టీస్ చేసుకోవచ్చని.
ప్రశాంతంగా ప్రాక్టీస్ చేస్తున్నావా? అవతల మాకు మనశ్శాంతి పోగొట్టి మీరంతా ప్రశాంతంగా ఉండాలని చూస్తున్నారా?
ఏమైంది సందీప్, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు?
నా మాటలు ఎలా ఉంటే మా అంజలిని మాత్రం మీ మాటలతో బాగానే పడేస్తున్నారుగా. మా అక్కని మీ అవసరాలకి బాగానే ఆడిస్తున్నారు.
మీరు మీరు అంటున్నావు, నేను కూడా వాళ్ళతో కలిసి చేస్తున్నానా ఇదంతా?
మీరంతా ఒకటేగా.
సందీప్, ఇన్ని రోజుల మన ఫ్రెండ్షిప్లో ఏదైనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది?
వద్దు వద్దులే ఐశ్వర్య, నేనెవరిని అర్థం చేసుకునే పరిస్థితుల్లో లేను.
సందీప్ ప్లీజ్ అలా మాట్లాడకు. నువ్వు అనుకుంటున్నట్టు నేను కూడా మా వాళ్ళతో కలిసి అంజలికి అన్యాయం చేయాలని చూడటం లేదు.
అదే నిజమైతే అంజలికి మీ రవిబాబాయ్ గురించి ఎందుకు చెప్పలేదు?
చెప్పాలి, కానీ కొన్ని నేను చెప్పలేను. అంత పెద్దరికం నాకు లేదు. కానీ రాజీ ఆంటీ గురించి మాత్రం చెప్తాను. ఆవిడ్ని అర్థం చేసుకోకపోవడం ఎంత తప్పో నెమ్మదిగా నాకున్న పరిధిలో చెప్తాను.
నిజమేనా ఐశ్వర్య? నువ్వు నాకు ఆ సాయం చేసి పెట్టు. మా అమ్మని ఒక్క విషయంలోనైనా సంతోషపెట్టగలిగితే నాకంతే చాలు.
నా ప్రయత్నం నేను చేస్తాను, కానీ ఓ కండిషన్.
ఏంటది?
మా వాళ్ళందరినీ నువ్వు విలన్స్లా చూసినా అందులో వాస్తవం ఉంది కాబట్టి నాకేం అభ్యంతరం లేదు. కానీ నన్ను మాత్రం అపార్థం చేసుకోకు.
ఏదో ఆవేశంలో అలా అన్నాను ఐశ్వర్య.
ఆవేశంలో అయినా హాస్యానికైనా నా మీద అలాంటి భావన ఏర్పరచుకోకు. నాకు నీ ఫ్రెండ్షిప్ కావాలి. అలాగే నేను మా వాళ్ల పద్ధతుల్ని పనుల్ని ఎప్పుడూ వ్యతిరేకిస్తానని నువ్వు నమ్మాలి సందీప్.
సారీ ఐశ్వర్య.
మనస్ఫూర్తిగానే అంటున్నావా?
మనసులో ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి మాట్లాడడానికి నేనేం మీ నాన్న బాబాయ్ లాంటి వాడిని కాదు.
చూసావా, మళ్ళీ కోపంగా మాట్లాడుతున్నావు. ఎంత చెప్పినా నువ్వు నన్ను వేరుగా చూడలేకపోతున్నావు కదూ. చూడు సందీప్, నన్ను ఐశ్వర్య కృష్ణకాంత్ కూతురు అనుకోకు, ఐశ్వర్య గంగాధరం గారి మనవరాలనుకో.
నువ్వు అసలు ఇంత బాగా మాట్లాడతావు అనుకోలేదు ఐశ్వర్య.
నేను చాలా బాగా మాట్లాడటమే కాదు.
మేడం వర్క్ చేసుకుందామా? ఏం చేస్తున్నావు? ఓ ఇదా.
సందీప్, తాతయ్య గారు ఉంటే ఇలా జరుగుండకపోయేది. అయినా నేను మీకు సహాయంగా ఉంటాను. నా చేతనైన సహాయం చేస్తాను.
అమ్మా.
నేను వచ్చి నిన్ను డిస్టర్బ్ చేశానా?
అబ్బే అలాంటిదేం లేదమ్మా, రా కూర్చో. అమ్మా, మనకి సమస్యలు కొత్త ఏం కాదుగా.
అవును, మన నీడకన్నా దగ్గరగా మనల్ని అనుసరిస్తున్నాయి.
మరి అలాంటప్పుడు వాటినే తలుచుకుంటూ నిద్రాహారాలు మానేయడం ఎంతవరకు సమంజసం అమ్మా?
అవును నిజమే, ఎప్పుడూ ఉండే కష్టాలకు కొత్తగా బాధపడ్డం దేనికి? కానీ ఎన్నో విషయాల్లో ఎంతో నిబ్బరంగా ఉండి నేను అంజలి విషయంలో ఎందుకో బాగా కృంగిపోతున్నాను. బహుశా కన్న మమకారం అంటే ఇదేనేమో.
ఆ మమకారం నీకుంది కానీ అక్కకి లేదు. దానికి కారణం ఏంటో నాకు ఇప్పటికీ తెలీదు.
అది చిన్నప్పటి నుండి పరిస్థితుల్ని వేరేగా అర్థం చేసుకుంది. నేను మీ నాన్నగారు విడిపోవడానికి కారణం నేనే అని మనసులో గట్టిగా ముద్రించేసుకుంది.
అమ్మా, నీ పర్సనల్ విషయాలు నేను ఎప్పుడూ అడగలేదు, అడగను కూడా. దానికి కారణం నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న నీ వ్యక్తిత్వం, నువ్వెప్పుడూ కరెక్ట్ అనే నమ్మకం కూడా అమ్మా.
అంజలి నీలా నన్ను అర్థం చేసుకుంటే ఎంత బాగుంటుంది. అది నన్ను అపార్థం చేసుకోవడం మానేసి నా దగ్గరికి వచ్చే రోజు ఎప్పుడు వస్తుందో, అసలు వస్తుందో రాదో.
వద్దమ్మా, అలా నిరాశపడద్దు. అంజలి తప్పనిసరిగా నిన్ను అర్థం చేసుకుంటుంది, నీకు దగ్గరవుతుందమ్మా.
సమీర్ విషయంలో కూడా నేను ఇలాగే ఆశపడ్డాను. కానీ వాడి చివరికి నాకు దక్కకుండా పోయాడు.
లేదమ్మా, సమీర్ విషయంలో నువ్వేం పొరపాటు పడలేదు. వాడు ఆఖరి నిమిషంలో మారాడు, నిన్ను అర్థం చేసుకున్నాడమ్మా.
కానీ ఏం లాభం? నిజం తెలుసుకుని నా దగ్గరకు వద్దామనే తాపత్రయంలో నాకు దూరం అయ్యాడు. ముందే ఏది మంచో ఏది చెడో తెలుసుకుని ఉంటే ఇంత అనర్థం జరిగేది కాదు.
కానీ అమ్మా, అప్పుడు వాడు మత్తుమందులకు బానిసై ప్రమాద పంచుల్లో ఉన్నాడమ్మా.
ఇప్పుడు అంజలి అదే పరిస్థితిలో ఉందిరా. రవి మత్తులో ఉంది. వాడి నయవంచన తెలుసుకోలేక కోరి ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటోంది.
అమ్మా, అంజలి ఆ నిజం త్వరలోనే తెలుసుకుంటుంది.
ఆలోగా జరగబోయే అనర్థాలు ఆగాలి కదా.
మనం జాగ్రత్తగా ఆలోచించి అంజలిని ఇక్కడికే తీసుకొద్దాం. ఎలాగూ శ్రీనివాసరావు మామ వెళ్తా అన్నాడు కదా, ఆయన మాట్లాడతాడులే.
నాకు ఆశ లేకపోలేదు. చూద్దాం ఏం జరుగుతుందో. ఆ భగవంతుడి మీద భారం వేసి మన ప్రయత్నాలు మనం చేద్దాం. ఆ, నీ పని చూసుకో, నేను వెళ్తాను.
అలాగేనమ్మా. ఛే, అమ్మని సంతోషపెట్టలేకపోతున్నాను. ఎలాగైనా అంజలితో మాట్లాడాలి. ఇంటికి వెళ్తే వాళ్ళు అడ్డుకుంటున్నారు. ఏం చేయాలి?
ఇలాగైనా అక్కతో మాట్లాడనిస్తారో లేదో.
హలో, ఎవరండి?
అంజలి ఉందా అండి?
ఆ ఉంది. మీరెవరు?
నేను ఆమె ఫ్రెండ్ని మాట్లాడుతున్నా అండి. అంజలితో మాట్లాడాలి.
సందీప్, నువ్వే కదూ?
ఐశ్వర్య, అమ్మయ్యా నువ్వేనా? నేను ఇంకా మీ అమ్మేమో అనుకున్నాను. ఇంట్లో ఎవరు లేరా?
లేరు, అందరూ బయటికెళ్లారు. అంజలితో మాట్లాడతావా? పక్కనే ఉంది.
ఇవ్వు.
అంజలి, మీ తమ్ముడు సందీప్ వస్తుంది, లైన్లో ఉండు.
హలో, హాయ్ సందీప్, ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నానక్క, కాకపోతే నీ గురించే నా దిగులంతా.
నా గురించా? ఎందుకు?
అక్క, నేను చెప్పేది శ్రద్ధగా విను. ఇది నీ జీవితానికి సంబంధించింది.
అమ్మ తరఫున వకాల్తా పుచ్చుకుంటున్నావా?
లేదు లేదక్క, అమ్మకు తెలియదు నేను ఇలా ఫోన్ చేస్తున్నానని. ఒక్కసారి నా మాట వినక్క.
చెప్పు.
నువ్వు అనుకుంటున్నట్లు రవి మంచివాడు కాదక్క, చాలా దుర్మార్గుడు. అమ్మాయిని ప్రేమిస్తున్నట్టు నటించి చివరికి మోసం చేస్తాడు.
నువ్వు అబద్ధం చెప్తున్నావు.
లేదక్క, నేను చెప్పేది నిజం. వీలైనంత త్వరగా నువ్వు కళ్ళు తెరువు, ఆ సాలిగూడి నుంచి బయటపడు. నన్ను నమ్మక్క ప్లీజ్. అక్క అక్క. ఛే, అక్క నా మాట నమ్మట్లేదు. ఏం చేయాలి? ఎలాగైనా రవి గురించి నిజం తెలిసేలా చేయాలి. అప్పుడు కానీ అక్క నా మాట నమ్మదు. ఎలా?
చెప్పండి, మీ ఇద్దరిలో నాకెవరు సమాధానం చెప్తారు? నా అంజలి నా నుంచి ఇంకా ఎందుకు దూరం చేశారు? అదృష్టవశాత్తు ఏ అఘాయిత్యము జరగలేదు. దురదృష్టం ఏమిటంటే నా శత్రువు ఇంట్లో చేరటం. దీనికి దీనికి ఎవరు సమాధానం చెప్తారు? ఎవరు బాధ్యత వహిస్తారు? చెప్పండి.
అమ్మ రాజీ, అంజలిని పెంచి పెద్ద చేశాను. ఆ మమకారంతోనే మా తమ్ముడు గోవింద్కిచ్చి పెళ్లి చేస్తే వాళ్ళిద్దరూ నా కళ్ళ ముందే ఉంటారని ఆశపడ్డాను. కానీ ఇలా ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోతుందని ఊహించలేదు.
పెంచిన మమకారమా? దీన్ని పెంచిన మమకారం అంటారా? అంజలి మీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకుందంటేనే తెలుస్తుంది ఎంత గొప్పగా చూసుకునేదానివో.
అమ్మా రాజీ, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు ఎవరిని నిందించి ఏం లాభం? అయినా అంజలి క్షేమంగానే ఉంది కదమ్మా.
అంజలి క్షేమంగా ఉంది అని ఎలా అనగలుగుతున్నావు పిన్ని? అదో పెద్ద ఊబిలో చిక్కుకుంది. నా కూతుర్ని ఎలా కాపాడుకోవాలో తెలియక నేను మదనపడుతున్నాను.
నువ్వేం కంగారు పడకమ్మా. అంజలి మనసు మార్చి ఇంటికి తీసుకురావడం పెద్ద పనేమి కాదు.
ఆ పెద్ద పనేం కాదు, నీకేం తెలుసు వాళ్ళ సంగతి. నా మీద కక్షతో నా కూతుర్ని అడ్డు పెట్టుకోవాలని చూస్తున్నారు వాళ్ళు. ఎలా తీసుకొస్తారు నా కూతుర్ని?
అమ్మా క్షమించమని అడుగుతాం, మంచి మాటలు చెప్పి మాతోనే తీసుకొస్తాం. నా వల్ల జరిగిన ఈ తప్పుని మేమే సరిదిద్దుకుంటాం.
ఎన్నో కలలు కన్నాను. ఎలాగోలా నా కూతురు మనసు మార్చి నా చేతుల్లోకి తీసుకోవాలనుకున్నాను. మిమ్మల్ని పూర్తిగా నమ్మి నా అంజలిని మీ దగ్గర ఉంచాను. అసలు అసలు ఆ రోజు వాళ్ళ నాన్నగారు అంజలిని మీ దగ్గర వదిలినప్పుడే ఎలాగైనా ఆయన్ని ఎదిరించి అంజలిని నాతో తీసుకొచ్చేసి ఉంటే ఈరోజు నాకు ఇంత కష్టం వచ్చుండేది కాదు. ఆ రోజు పరిస్థితులు వేరు.
గతం ఎందుకు తవ్వుకుంటావు? ఇప్పుడు జరగాల్సింది చూద్దాం.
అసలు మీతో కాదు, అన్నయ్యతో మాట్లాడాలి. అన్నయ్య ఇంకా రాలేదే.
నీకు మొహం చూపించలేక అంజలిని తీసుకుని నీ దగ్గరికి వస్తానన్నారు. వెళ్ళి చాలాసేపు అయింది, ఈ పాటికి వచ్చేస్తూ ఉంటారు. అరుగో
అమ్మా రాజీ, జరిగింది తప్పే. ఆ తప్పు నీ దగ్గర దాచి ఇంకా ఎంతో పెద్ద తప్పు చేశాను. అందుకు నువ్వు ఏ శిక్ష విధించినా నేను సిద్ధంగా ఉన్నాను.
అన్నయ్య, మిమ్మల్ని శిక్షిస్తే నా అంజలి నాకు దక్కుతుందా? నా తలరా తల ఏడ్చింది. కన్న తల్లిని అర్థం చేసుకోలేని కూతురు, ఆ కూతురు నొప్పించి దగ్గరకు చేర్చుకోలేని అసమర్థపు తల్లిగా నేను మిగిలిపోవాలని రాసి పెట్టుందేమో. ఇంతకీ అంజలి మాట్లాడిందా?
అలా అనకమ్మా, అంజలితో నే వెళ్ళి మాట్లాడతా.
అంజలి ఇప్పుడు వినే పరిస్థితిలో లేదన్నయ్య. అది ఇప్పుడు పూర్తిగా రవి మాయలో పడింది.
చూస్తాను ఆ రవిగాడెవడో వాడంతు చూస్తాను. ఆ మా పిల్లని నమ్మించి గొంతు కోద్దాం అనుకుంటున్నాడేమో, నేను ఊరుకోను. వాడిని నాలుగు దులుపు పాడేస్తాను. ఆ
పిన్ని, నువ్వు ఆవేశపడి అక్కడ వ్యవహారం చెడగొట్టకు. మనం ఇప్పుడు చేయాల్సింది నాలుగు మంచి మాటలు చెప్పి అంజలిని బయటికి తీసుకురావడం.
ఆ ఇంట్లో వాళ్ళంతా దుర్మార్గులు. వాళ్ళు మిమ్మల్ని ఇంట్లోకి రానిస్తారా? ఒకవేళ రానిచ్చినా అంజలితో మాట్లాడనిస్తారా?
వాళ్ళెంత దాన్ని కట్టుదిట్టం చేసినా అంజలి నీ కూతురు. దాన్ని ఇక్కడ తెచ్చే హక్కు అధికారం మనకున్నాయి.
మీ ద్వారా అంజలి నాకు దక్కితే నాకు కావాల్సింది అంతకన్నా ఏమీ లేదు. కానీ నాకంత అదృష్టం ఉందని నేను అనుకోను. ఆ భగవంతుడికి నా మీద అంత దయ ఉండదు. ఆయనకు నేనంటే కోపం, కోపం.
అమ్మ రాజీ,
అమ్మా, అబ్బా చంపేశావు రవి. ఇన్ని జోక్స్ నీకు ఎలా తెలుసు?
కాలేజ్లో ఫ్రెండ్స్ చెప్పేవారులే.
ఆ పక్కనెవరు? ఎవరో కొత్త పిట్టని పట్టినట్టున్నాడు, అందుకే నాకు దొరకకుండా తప్పించుకు తిరుగుతున్నాడు.
అది ఎగ్జాక్ట్గా జరిగిన విషయం.
చెప్తా.
You know one thing, నిన్న రాత్రి నువ్వు కళ్ళొక చేంజ్ చేసావు తెలుసా?
Hi Ravi, how are you?
వెంటనే Bhavana, నువ్వేంటి ఈ టైంలో ఇలా వచ్చావు? Anjali, she's Bhavana.
Hi hi.
Bhavana, she's Anjali. Oh, I'm sorry, I'm sorry Anjali, I'm extremely sorry, please.
పర్వాలేదు, it's okay. నేను క్లీన్ చేసుకుని వస్తాను.
I'm sorry, please.
Excuse me.
My God, shit.
ఏంటి గురు కొత్త పిట్ట?
అది నీకు అనవసరం.
అబ్బో, మాట కూడా మారిపోయిందే. ఇన్నాళ్ళు నన్ను మర్చిపోవటానికి కారణం ఈ పిల్ల అన్నమాట.
మర్యాదగా ఇక్కడి నుంచి పోతావా లేదా?
ఆగవయ్యా బాబు, ఆ అమ్మాయి వచ్చాక కాసేపు మన విషయాలు మాట్లాడుకుని మరీ వెళ్తాను. నన్ను మర్చిపోవడానికి కారణం ఏంటో తెలుసుకుని మరీ వెళ్తాను.
అమ్మో, ఈ కోతి అంజలితో నా గురించి మొత్తం చెప్పేది కదా. భావన, మన ఇద్దరం సపరేట్గా బయట కలుద్దామా?
అంటే నన్ను త్వరగా తెరవేయాలనేగా నీ ఉద్దేశం? ఖర్చు అవుతుందమ్మా.
ఓ ఐడియా. భావన, నువ్వు నేను చెప్పినట్టు చేస్తే కావలసినంత క్యాష్ కొడతాను,
నిజంగా ఇస్తావా?
ప్రామిస్.
అయితే చెప్పు.
అంజలి రాగానే ఓకేనా?
అమ్మో, ఏంటి మరో కావేరీ కేసా? మధ్యలో నన్ను ఇరికిద్దామని చూస్తున్నావా?
చాచా, అలా ఎందుకు చేస్తాను? నువ్వంటే నాకు ప్రాణం, పైగా క్యాష్ కూడా ఇస్తానంటున్నాను కదా.
సర్లే, అంజలిని రాని.
Thank you. అంజలి వచ్చేస్తుంది.
ప్లీజ్ రవి, నేను చెప్పేది విను Ravi, please please Ravi, కాదనద్దు.
Okay, it's okay Bhavana, it's okay.
ఆ అమ్మాయికి రవికి ఏంటి సంబంధం? అలా పడి పడి మాట్లాడుతుందేంటి? అంటే సందీప్ చెప్పేది నిజమేనా? రవి మంచివాడు కదా?